మా తమ్ముడు ఫోన్ చేశాడు, నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో వివిధ అభివృద్ధి పథకాల ప్రారంభోత్సవానికి వచ్చిన ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పలువురు జెడ్పీటీసీలు, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళీకృష్ణ, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్లు పుష్పగుచ్చాలను ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
పక్కనండి సార్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పెదపాడు మండలంలోని సచివాలయం నుంచి వడ్డిపూడి వరకు నిర్మించబడుతున్న రహదారి పనులను పరిశీలించారు. అంతేకాకుండా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి నిర్మాణ ప్రగతిని సమీక్షించారు.
కొంచెం స్లో అవుతుంది మేడం.
అడిగారు ఇంకేం చెప్తాను నేను చెప్పాను. తీసుకొచ్చి ఆయన మీద దెబ్బలాడి దెబ్బలాడి అనేది ఏదో టెక్నాలజీ.
ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ రోజు స్టాండింగ్ కమిటీ సమావేశాలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ జిల్లాలోని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇంకా చేయవలసిన పనులను గురించి చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న పలువురు జడ్పీటీసీలు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి రెండు సార్లు ఆరు వేశారు, అది కూడా సిక్స్ మంత్స్. ఈ రోజు వరకు కూడా మన జడ్పీటీసీలు అందరూ బాధపడుతున్నారు. బాధ్యతగా చెప్పుకుంటే కూడా సిగ్గుగా ఉంది. ఇప్పుడు అధికారులు అధికారుల ముందర
వాళ్ళతో పర్లేదమ్మా, సీఈఓ గారు మీరు అనుకుంటే మీరు అనుకుంటే మన సొమ్ము మనమే డైవర్ట్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది? మన
అంటే చెప్పలేని పరిస్థితి ఉంది.
ఎన్ఆర్ఈజిఎస్ లో కూడా మనం ప్రపోజల్ పంపించాం సార్. యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు తీసుకుని మనం కమిషనర్ గారికి పంపించాము. అక్కడి నుంచి అది వస్తే బీటీఎస్ఎస్ అంటే యాక్చువల్గా అది వన్ వీక్స్ వరకు అయింది మేడం గారు. అదేమో బాగా లేచిపోయి ఇప్పుడు ఇంకా ఇంకా ఇదిగా తయారైంది. యాక్చువల్లీ దానికి ఫర్దర్గా నాబార్డులో శాంక్షన్ అయ్యింది. కేతవరం తర్వాత పులివాగం వరకు, అక్కడ వరకు మళ్ళీ బీటీ వేసి వేయగలిగాము వేరే గ్రాంట్లో నాబార్డులో వస్తే.
తొమ్మిది మండలాల కింద కవర్ అయింది. అందులో ప్రధానంగా ఫస్ట్ పైడిపాలెం ప్రోగ్రాంలో లాస్ట్ ఇయర్ మూడు వందల పదిహేడు.
కొత్తగా వేరే దాంట్లో ఆ లొకేషన్స్ శాంక్షన్ తీసుకోవడం ఒకటే తప్ప.
కామన్గా సీఈఓ చెప్పేది ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ లో కలెక్టర్ గారు ఇచ్చిన కానీ ఆ గ్రాంట్ క్లోజ్ అయిపోయింది.
మరి దానికి పరిష్కారం
అంటే అక్కడ నుంచి పోలవరం అంటే కొయ్యూరు మండలంలో వస్తుంది. ఆ రోడ్ నీట్గా వస్తుంది. అది మీటింగ్స్ అండి. మూడు డివిజన్ జంగారెడ్డిగూడెం, మీరు పోలవరం, చింతలపూడి, గోపాలపురం ముగ్గురు కాన్స్టిట్యున్సీ మీ మధ్యలో వస్తాయి.
అవును సార్, అవును సార్.
మీరు కరెక్ట్గా చింతలపూడి కట్ ఆఫ్ అయిపోయి పోలవరం నీట్గా ఉంటుంది. ఈ చింతలపూడి కట్ అయిపోయి దెందులూరు నీట్గా ఉంటుంది.
హెడ్ ఆఫ్ అకౌంట్ లేవు, వర్క్స్ అయిపోయింది ఫిఫ్టీ పర్సెంట్.
మొ- మొ- మొత్తం అసలు A M C grant head of account ఇవ్వలేదండి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఐవీఆర్ఎస్ కాల్స్ లో భాగంగా జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వారి ఎర్రగుంట్ల గ్రామంలో ఇంటింటికి తిరిగి చెత్త సేకరణ చేస్తున్నారా లేదా అని గ్రామస్తులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మరియు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు గ్రామస్తులతో సర్పంచ్, ఉప సర్పంచ్, మాజీ జడ్పీటీసీ, ఇతర నాయకులు, అధికారులతో తడి పొడి చెత్త గురించి, వాటి గురించి లాభ నష్టాల గురించి ఎంతో వివరంగా తెలియజేశారు.
కత్తులు పెట్టి అవి కూడా నరికేసి క్లీన్ చేశారు
గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అంతే.
సార్. అందులో సర్పంచ్ గారు, మిగిలిన స్టాఫ్ అందరూ కూడా మాకు బాగా కోఆపరేట్ సార్. ఉప సర్పంచ్ గారు అయితే రెగ్యులర్గా మాతో ఇంకా అన్నిటికీ మొత్తం మీద మీది మిక్కులు అన్నింటిలోనూ విషయంలోనూ మా రాధారాణి గారు మాకు ఫుల్ కోఆపరేటివ్గా ఉంటారు సార్. అన్ని విషయాలు ఆల్ టుగెదర్ అండి మొత్తం టోటల్ అన్నిటికీ
సార్ ప్యాంప్లెట్స్ అన్ని పంచామండి.
ఇక్కడ
ఇక్కడ కూడా ప్యాంప్లెట్స్ పంచామండి. తర్వాత.
లో అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది. సైడ్ డ్రైన్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ, ఇవన్నీ మంచినీళ్ళు కానీ, వీధి లైట్లు కానీ, ఇవన్నీ కూడా ప్రధానంగా గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలు. సో ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత కూడా గ్రామాలలో మిగిలిపోయినటువంటి అతి పెద్ద ప్రధానమైనటువంటి సమస్య భవిష్యత్ ఆక్యుపేషన్ చేస్తున్నారు, వ్యవసాయం కానీ, లేకపోతే ఇంకో రకం రొయ్యల గుంటలను, వ్యవసాయమును, పండ్ల తోటలను అలాగా. సో ప్రజలు బయటికి వెళ్ళి ఈ చెత్తని బయట ఎక్కడో దూరంగా సుదీర్ఘ ప్రాంతాల్లో వేసేటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఆ చెత్త అంతా కూడా వాళ్ళ ఇళ్ళ చుట్టూతా వాళ్ళు ఉన్న దగ్గరే ఉండాల్సి వస్తుంది కాబట్టి, వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో ఉంటుంది కాబట్టి అది కుళ్ళి పురుగులు చేరి దోమలు పట్టి దాని వలన ఆ దోమలు కానీ ఆ పురుగులు కానీ గ్రామంలో నివసించినటువంటి ప్రజల ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తినే ఆహారంలోనూ తాగే నీళ్ళలోనూ కలిస్తే వెల్స్ బయటికి ఇంకా చెంబులెత్తుకుని వెళ్తుంటే వాళ్ళందరి యొక్క అలవాటుని మార్చాల్సిన అవసరం ఉంది ఒకటి. సో రెండోది ఇంట్లో వచ్చినటువంటి చెత్త. సో ఇంట్లో వచ్చినటువంటి చెత్త రెండు రకాల చెత్త, ఒకటి తడి చెత్త అంటారు, రెండు పొడి చెత్త అంటారు. ఈ తడి చెత్త ఏంటిది? భూమిలో ఒక నెల కానీ పదిహేను రోజులు కానీ ఇరవై రోజుల్లో కానీ కలిసిపోయేటువంటి దాన్ని, ఆకులు కానీ కొమ్మలు కానీ, తిన్నటువంటి ఆహార పదార్థాలు కానీ, మిగిలిపోయినటువంటి కూరగాయలు కానీ, పండ్లు కానీ, లేకపోతే కాటన్ గుడ్డ కానీ, లేకపోతే దారాలు కానీ, ఇట్లాంటివి, ఇంకా నెక్స్ట్ పిల్లల పుస్తకాలు కానీ, అట్టలు కానీ, సో ఇట్లాంటివి అన్నీ కూడా భూమిలో మనం మట్టి కింద వేస్తే మట్టి తినేసి మట్టిలో
ఏలూరు నగరంలో గత కొన్ని రోజులుగా భర్త సోమేశ్వరరావు వేధిస్తున్నాడని ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ లో భార్య లావేటి మోహిని కేసు నమోదు చేయించారు. దరిమిలా భర్తను అరెస్టు చేయడం లేదని మనస్తాపానికి గురైన ఈ రోజు ఉదయం ఏలూరు సబ్ జైలు వద్ద పెట్రోల్ పోసుకుని మోహిని ఆత్మహత్యకు పాల్పడింది. వెంటనే బాధిత మహిళను వన్ not eight వాహనంలో ఏలూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటనపై ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు అందరికీ ఈరోజు మన ఏలూరు వన్ టౌన్ పరిధిలో సబ్ జైలుకి వెళ్ళే మార్గంలో రావేటి మోహనమ్మ భర్త సోమేశ్వరరావు, ఈవిడ వయసు ముప్పై రెండు సంవత్సరాలు, బీడీ కాలనీ. ఈవిడి ఈవిడికి లాస్ట్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు ఆగస్టులో పెళ్ళయింది. ఈ ఈ అమ్మాయి మొదటి నుంచి కూడా తల్లిదండ్రులు లేకపోవడంతో ఈ అనాథాశ్రమంలో అంటే పెరిగింది. తర్వాత మన ఏలూరుకు వచ్చి గతంలో ఈమె హౌస్ నర్స్గా పనిచేస్తూ ఇక్కడ ఈ సోమేశ్వరరావు కూడా హాస్టల్ నడుపుతూ ఉండడంతో ఆ పరిచయం ఏర్పడటం, అతను అప్పటికే భార్య మరణించడంతో రెండో వివాహం చేసుకుంటాను కూడా అంటే ఈవిడ కూడా అంగీకరించి రెండో వివాహం చేసుకుంది. కొంతకాలం బాగానే ఉన్నారు. తదుపరి ఈ అమ్మాయికి కొంచెం ఇబ్బందులు కలగడంతో ఆ అమ్మ భర్తతో విభేదిస్తే పోలీస్ స్టేషన్కి వస్తు జరిగింది. అప్పటికి కౌన్సిలింగ్ చేసి మళ్ళీ ఆ అబ్బాయిని తీసుకుని చేయటం, అట్లా ఇప్పటికీ ఫైవ్ టైమ్స్ మనం కౌన్సిలింగ్ చేయటం, ఎందుకంటే తల్లిదండ్రులు లేరు, ఆమె జాగ్రత్తగా చూసుకోమని చెప్పి భర్తగా అప్పచెప్పడం, అప్పుడు కూడా బాగానే ఉంది. కానీ మొన్నటి రోజు అనగా ఇక కౌన్సిలింగ్ జరుగుతూ ఉండగా నిన్న ఇరవై ఆరు ఇరవై నాలుగు ఆరో తారీఖు నాడు పోలీస్ స్టేషన్కి వచ్చి మళ్ళీ రిపోర్ట్ ఇస్తే వెంటనే ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఈ ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఆ భర్త మీద డెబ్బై మూడు బై రెండు వేల ఇరవై ఐదు అని ఫోర్ నైంటీ ఎయిట్ కింద ఎఫ్ఐఆర్ కట్టి భర్తను పిలిపించడం జరిగింది. ఈ లోపల అమ్మాయి తన భర్తతో ఇంటికి వెళ్తానంటే అతను సార్ ఐదు సార్లు పంపించారు, ప్రతిసారి కూడా గొడవ చేస్తుంది, కొంచెం ఆగి తీసుకెళ్తాననే దాంతో కౌన్సిలింగ్ చేశాము. ఈ లోపల ఆ అమ్మాయి మనస్తాపం చెంది నిన్నటి రోజు నాడు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది. వెంటనే మన పోలీసు వారికి తెలిసి ఆ అమ్మాయిని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో జరిగిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ నిన్న రాత్రి మళ్ళీ పారిపోయి బయటకు వచ్చేసింది హాస్పిటల్ నుంచి. వచ్చిన దాన్ని కూడా మళ్ళా వెళ్ళి అమ్మాయి రాత్రి కూడా ఇది చేస్తే మళ్ళీ పోలీసు వారు వెళ్ళి కౌన్సిలింగ్ చేసి భర్త దగ్గర పంపించారు. ఈరోజు ఉదయం మళ్ళీ బయటకు వచ్చి ఆ ఇంట్లో నుంచి వచ్చేసింది. వచ్చిన తర్వాత బీడీ కాలనీ నుంచి వచ్చి ఇట్లా మన సబ్ జైల్ సెంటర్ వరకు వచ్చి నుంచే నిర్ణయించుకుంది. గతంలో కూడా ఈ అమ్మాయి రెండు మూడు సార్లు అంటించుకోవడం జరిగింది. దీంట్లో వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్ తరలించడం, మేజిస్ట్రేట్ గారి దగ్గర కూడా వాంగ్మూలం ఇచ్చింది. తను ఒంటరిగా ఉండటం వలన, భర్తతోటి విభేదించి భర్తతోటి గొడవలు ఉండటం వలన తనకు తానే పెట్రోల్ పోసుకొని అంటించుకున్నట్టుగా చెప్పింది. ఇందులో లోతుగా దర్యాప్తు చేస్తున్నాం. ఎవరిది ఇందులో ఎలాంటి పాత్ర ఉంది, భర్త పాత్ర ఉందా, ఇంకెవరిదైనా పాత్ర ఉందా, ఈమెకి ఎట్లా పెట్రోల్ వచ్చింది, ఎలా పోసుకుంది, ఏంటని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తాం. ఇందులో ఎటువంటి అపోహలు లేదు. ఎందుకంటే చాలా అమ్మాయి.
ఏలూరు నగరంలో జిల్లా ప్రజా పరిషత్ ప్రాంగణంలో ఈ రోజు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి ప్రారంభించారు. ప్రాంగణంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద రైలింగ్ మెట్లు ఏర్పాటు చేయడం, అదే విధంగా జాతీయ నాయకుల విగ్రహాల వద్ద రైలింగ్ ఏర్పాటు చేసి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేశారు. పరామర్శల పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు వ్యాఘాతం కల్పిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
నా గౌసనా ఏంటది?
ఓ మీరు కదా, ఓకే. లేదా పార్టీ వదిలిపెట్టారు.
మాండలిక వ్యవస్థ ప్రారంభించడం కానివ్వండి, మహిళలకి ఆస్తి హక్కు కలిగించడం కానీ, ఇటువంటి అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలతో మంచి పరిపాలనకి పునాది వేసిన నందమూరి తారక రామారావు గారిని గౌరవించుకుంటూ ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనం చూస్తా ఉన్నాం రాజకీయాలు. పార్లమెంట్లో ఎవరిని ఒక చిన్న తప్పు మాట్లాడితే దాన్ని వెంటనే భేషజానికి పోకుండా అది తప్పు, నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పిన పెద్ద నాయకులు మనందరం కూడా చూశాం. మరి అటువంటి నాయకుల అడుగుజాడల్లో పార్టీలు ఏదైనా కానివ్వండి, ఏవైనా కానివ్వండి, గౌరవప్రదమైన రాజకీయాలు చేసిన పెద్దల బాటలో మరి రాజకీయ నాయకులందరూ నడవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. రపరప నరకండి, ఎవడొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే భవిష్యత్తులో ఈ ఈ రాష్ట్రంలోని యువత ఎటువంటి మార్గం పడతారో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ప్రజా జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు గౌరవిస్తారు. వారి ఉన్నతులను, లేకపోతే ప్రజాసేవ చేస్తారనో, లేకపోతే సమాజ సేవ చేస్తారనో వారందరూ కూడా గౌరవిస్తారు ప్రజలు. అటువంటి ప్రజలకి ఇటువంటి భావజాలాన్ని, భాషని వాడి మనం ఏమి తెలియజేయాలనుకుంటున్నాం? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకుల్ని ఈ విధంగా కించపరిచే విధంగా, రాజకీయ నాయకుల విలువల్ని దిగజార్చే విధంగా మరి భావజాలాన్ని ప్రాప్తి చేస్తున్న ఈ రాజకీయ నాయకుల పరిస్థితిని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తలసరి ఆదాయం ఎవరు ఊహకు కూడా భవిష్యత్తు కాదు. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా.
కైకలూరు నియోజకవర్గం కైకలూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హామీల కమిటీ చైర్మన్ మాజీ మంత్రి శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆదేశాల మేరకు జూలై నెలలో ఇవ్వాల్సిన రేషన్ ను నాలుగు రోజుల ముందుగానే పన్నెండవ రేషన్ షాప్ పరిధిలో దివ్యాంగులకు, వృద్ధులకు తెలుగుదేశం పార్టీ నాయకులు వీరబత్తిన సుధా, గుడిపూడి రామకృష్ణ ఇంటింటికి వెళ్లి బియ్యం, పంచదార పంపిణీ చేశారు.
ఇద్దరికి రాదు ఒకే ఇంట్లో. చంద్రబాబు గారి ప్రభుత్వం బాగానే పనిచేస్తుందా? పెన్షన్ వస్తుందా? మళ్ళీ వచ్చే దా రామకృష్ణ, ఓకేనా? బాగుందా మన ప్రభుత్వం?
బాగుంది.
ఇక్కడ పెద్ద ఆయన కామినేని శ్రీనివాస్ గారు గారు చెప్పారు ఇంటింటికి వెళ్ళి పెద్దవాళ్ళని చూసిరమ్మని. ఓకే,
మరి నాకు ఆయన వండుతాడు, టీ పెడతాడు,
అవును.
చేసుకోవాలి పోయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టి సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా విద్యా IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారిని నియమించుకున్నారో, అందులో భాగంగానే ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి చేసే విధంగా వ్యవహరిస్తున్న తీరు చాలా అభినందనీయం. అందులో భాగంగానే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సర కాలంలో రేషన్ వ్యవస్థని అస్తవ్యస్తం చేసేసి రేషన్కి బళ్ళు పెడుతున్నామని చెప్పి ఆటోలు పెట్టి ఇంటింటికి రేషన్ ఇస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి తన వ్యక్తిగత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం తను నమ్ముకున్న యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం ఆ రేషన్ బళ్ళని పెట్టి ఇంటింటికి ఇస్తున్నామని చెప్పి అబద్ధపు అసత్య ప్రచారం చేసి వీధి చివర వీధి మధ్యలో కూర్చుని ఇవ్వటం, అదేవిధంగా ఆ బండి వచ్చే టయానికి పేద ప్రజలందరూ కూలి పనులు మానుకుని వారి వారి పనులు మానుకుని రేషన్ కోసం ఎదురు చూసిన పరిస్థితులు. ఇందుకు భిన్నంగా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా లోకేష్ గారు విద్యా IT శాఖ మంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులుగా శ్రీకారం చుట్టిన తర్వాత ఈ రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పి సుమారు ఏడు వేల రూపాయలతో అయిపోయే రేషన్ వ్యవస్థని ఆనాడు వైఎస్ జగన్ రెడ్డి ముప్పై రెండు వేల రూపాయలు ఖర్చు చేసే విధంగా వ్యవహరించిన తీరు రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో ఉంచుకునే గత నెల కాలంగా రేషన్ బళ్ళని తీసేసి రేషన్ డీలర్ల ద్వారా రేషన్ ఇచ్చే విధంగా ప్రజలకి మంచి చేసే కార్యక్రమం చేశాం. అందులో భాగంగానే ఈ జులై నెలలో ఇవ్వాల్సిన రేషన్ని ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.